ఈ మధ్య పార్కిన్సన్స్ జబ్బు చాలా మందిలో ఎక్కువ అవుతున్నది. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారికి ఇది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇట్లా వణుకు రావటం, మాట వణకటం, సంతకం సరిగా చేయలేకపోవటం, కంట్రోల్ తప్పి బ్యాలెన్స్ తోలటం, ఇలాంటి సంబంధమైన పార్కిన్సన్ జబ్బుకి లైఫ్ టైం మెడిసిన్ వాడాల్సిందే. మరి ఇంగ్లీషు మందు ఆ సిండోపా ఇట్లాంటివి వాడుతుంటారు కదా, అలాంటివి వాడినప్పుడు ఎలా ఫలితాన్ని గనక ఇస్తున్నదో పార్కిన్సన్ జబ్బు వారికి ఈక్వల్ టు ఇంగ్లీష్ మందులాగా వెల్వెట్ బీన్స్ అనేవి పనికొస్తున్నది సైంటిఫిక్గా రుజువైంది. ఇందులో డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్ వెల్వెట్ బీన్స్లో పుష్కలంగా ఉంటుంది. ఉదయం ఒక 15 గ్రాములు వెల్వెట్ బీన్స్ వేపించగా వచ్చిన పొడిని కాస్త నీళ్ళల్లోనూ కాస్త కలిపేసే పొడికి తేనె కలుపుకొని నాకేసిన, సాయంకాలం ఇంకొక 2 స్పూన్లు వెల్వెట్ బీన్ పొడిని కనుక అట్లా వాడితే, రోజుకి 2-3 స్పూన్లు వెల్వెట్ బీన్ కనుక అట్లా వాడితే ఈక్వల్ టు ఇంగ్లీషు మందులాగా మరి 25-30 గ్రాములు వెల్వెట్ బీన్ పొడి సమానంగా పనిచేస్తున్నది. ఇంగ్లీష్ మందు మానేసిన ఈక్వల్గా అదే హెల్దీ సిమ్టమ్స్ కనపడుతున్నాయి. అంటే మందు వాడినప్పుడు వణుకై తగ్గి ఎట్లా ఉంటారో వెల్వెట్ బీన్ పొడి వాడినప్పుడు కూడా సేమ్ ఇంగ్లీష్ మందు వాడినప్పుడు ఫలితాలు ఎలా ఉన్నాయి అలా ఉంటున్నాయని రుజువైంది సైంటిఫిక్గా. కాబట్టి పార్కిన్సన్ జబ్బుతో బాధపడేవారు వెల్వెట్ బీన్ పొడిని ఇలా రోజు 2 పూట్ల 1-1.5 స్పూను ఇట్లా వాడుకోవటం మంచిది. దాన్ని పొడి రూపంలో వాడుకోండి, లేకపోతే వేడి నీళ్ళలో కలుపుకునైనా త్రాగేస్తే మంచిదని మాత్రం మరొకండి.